పైడిమడుగు గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలందరికీ కూడా అడ్వాన్స్డ్ దీపావళి శుభాకాంక్షలు. సార్, మరి మీ పేరు, మీ డీటెయిల్స్ చెప్పి స్టార్ట్ చేయండి.
మా పేరు మర్రిపల్లి జనార్దన్. నేను పైడిమడుగు గ్రామ శాఖ అధ్యక్షుడిని. గత 13-14 ఏళ్ళ నుంచి వెళ్ళి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. మేము గత 2 సంవత్సరాల నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నుంచి వెళ్ళి మా పైడిమడుగు గ్రామంలో కొన్ని లక్షల నిధులు జువ్వాడి నరసింహారావు గారు మాకు ఇవ్వడం జరిగింది. పలు అభివృద్ధి పనుల్లో మాకు అడిగింది కాదనకుండా మా ప్రభుత్వము ఇక్కడ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే లేకున్నా కానీ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు మాకు ఒక గర్వకారణం ఏంటంటే నియోజకవర్గ ఇన్ఛార్జీలకే మాకు అదేది అన్ని ఆదేశాలు ఇవ్వడం కానీ వాళ్ళ ద్వారానే పనులు చేయించుకోవడానికి కానీ మా రేవంత్ రెడ్డి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఓడిపోయినా కానీ ఎమ్మెల్యే లెక్క నియోజకవర్గ స్థాయిలో ఉన్న మా నరసింహన్నకు ఇన్ఛార్జ్ ఇవ్వడం మాకు చాలా గౌరవకారణం. అయినా మా పైడిమడుగు గ్రామానికి పలు అభివృద్ధి పనుల్లో గిది లేదు అనకుండా మాకు ఏదైనా ఇవ్వడానికి అన్నగారు మాకు ముందుంటారు. మాకు ప్రభుత్వం వచ్చి నుంచి వెళ్ళి మాకు ఒక మా గవర్నమెంట్ స్కూల్లో కిచెన్ షెడ్డుకు కానీ మాకు ఒక క్లాస్ రూమ్ కానీ అప్పుడు లేకుండే మా అభివృద్ధి పనుల్లో నరసింహన్న గారిని అడగంగానే మాకు ఒక రూమ్ కావాలన్నా మా క్లాస్ రూములు ఊడ్చుతున్నాయి, అక్కడ ఏం బాగాలేదు, పిల్లలు తడుస్తుర్రు. కొత్తగా మన గవర్నమెంట్ 14 కంప్యూటర్లు ఇచ్చింది, అది పెట్టడానికి కూడా రూమ్ లేదు అన్న అంటే మాకు ఇమీడియట్లీ 14 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే దాన్ని ప్రారంభోత్సవానికి కూడా దాన్ని భూమి పూజ కూడా అన్న రావడం జరిగింది. ఇప్పుడు స్లాబ్ అయిపోయింది, ఇంకో నెల లోపల రూమ్ కూడా వాళ్ళ అందజేయడం కూడా జరుగుతుంది. అదొకటి బాగా గౌరవకారణం అన్న మాకు.
సార్, ఇప్పుడు మరి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పూర్తిగా వస్తూ ఉంది. మరి మీ ప్రభుత్వం టైంలో మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేశారు?
అన్న మేము ఇచ్చిన మా గవర్నమెంట్ ఇచ్చిన హామీలు అయితే దాదాపు 80% మేము ఇక్కడ అందరికి ఇవ్వడం జరిగింది. ఫ్రీ బస్సు కానీ, సిలిండర్ కానీ, ఇంకా ఏదైతే ఉందో 2 లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ అర్హులందరికీ ఇక్కడ 99% రుణమాఫీ ఇవ్వడం కూడా జరిగింది. కాకపోతే ఏంటంటే మాది ఒకటి మా రైతుల పక్షాన మేము మాట్లాడుతున్నాం. ఇవాళ మార్కెట్ కూడా మా మక్కల కొనుగోలు మార్కెట్ కూడా చాలు చేయడం జరిగింది కోరుట్ల మండలంలో. ఎందుకంటే మాకు రైతులకు అన్నీ రేవంత్ రెడ్డి గారు వెంట వెంటనే అన్నీ సమకూరుస్తున్నారు. మాకు దాని మీద మాకైతే రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రైతులకైతే మాకు ఇక్కడ గిట్టుబాటు ధర కానివ్వండి, 500 రూపాయల బోనస్ కానివ్వండి, మాకు ఎవరికి కూడా పెండింగ్ లేకుండా ఇప్పుడు కూడా సన్నవాట్లు వేసినామన్నా మాకు 500 రూపాయల బోనస్ మా గత వానాకాల పంటలో పడ్డాయి. అంటే ఖరీఫ్ పంటలో కూడా 500 రూపాయల బోనస్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా చాలామంది మేము 500 రూపాయల బోనస్ కొరకు మళ్ళా అన్నగారు మాకు రేషన్ షాప్లో సన్న బియ్యం ఇస్తారు కాబట్టి మేము ఇప్పుడు కూడా అందరం అంత గత కొద్ది సంవత్సరాలుగా మేము దొడ్డు వడ్లేస్తుంటిమి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అన్నగారు మొత్తం రేషన్ షాప్లో సన్న బియ్యం ఇస్తారు కాబట్టి దానికి గాను మా ఇక్కడ రైతులం మేము సన్న వడ్లు వండించడం జరుగుతుంది. అలాగే అంతకుముందు వర్షాకాలంలో ఇచ్చిన 500 బోనస్ ఆధారంగా దిగుబడి ఎక్కువచ్చింది. మళ్ళీ ఎందుకంటే మాకు గిట్టుబాటు ధర 500 ఇస్తారు కాబట్టి మాకు దాని మీద చాలా ఆనందంగా ఉంది. అందుకే మేము సన్న వడ్లు కూడా వేయడం జరిగింది అని మేము తెలియజేస్తున్నాం అన్న.
ఓకే సార్, మరి ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ పార్టీ ఏమి ఇస్తలేదు, చేస్తలేదు అని చెప్పి విమర్శిస్తున్నారు కదా, దీని మీద మీ కామెంట్ ఏంటి?
అన్న, గత 10 ఏళ్లలో చూసుకుంటే ఒక్క తెల్ల రేషన్ కార్డు కూడా ఇయ్యలేరన్న. అందులో మేము కూడా ఉన్నాము, మా పిల్లలు ఉన్నారు, మా పిల్లల జాబితా కూడా చేర్చుకోలేరు. ఇంకొక విషయం ఏంటంటే అన్న, మేము అందరికీ మన మీడియా ద్వారా తెలుస్తున్నా, గత 10 ఏళ్లలో ఒక స్కూల్కి ఒక అటెండర్ కూడా ఇవ్వలేదన్న. అది మేము చూసినామన్న. అన్న ఇక్కడ మాకు ఇక్కడ హై స్కూల్ ఉంటుంది, ప్రైమరీ స్కూల్ ఉంటాయి, అక్కడ ఒక్క అటెండర్ కూడా ఇవ్వలేదన్న. ఒక హెడ్ మాస్టారు వెంకటరాజం సార్ అనే పాపం సారు హెడ్ మాస్టారు క్లాస్ రూమ్లో అంటే ఆయన ఉండే ఏదైతే స్టాఫ్ రూమ్ ఉందో ఆయన ఊడ్చుకోవడం అన్న, నేను కళ్ళ రెండు రోజులు చాలా బాధపడ్డామన్న. మేము ఏం చేసినామంటే ఇట్లా అయితే పాపం మంచిగా ఉండదు ప్లాన్ల దగ్గర అయితే అని చెప్పి విలేజ్లో మేము మనిషి కొంత పోగేసుకొని ఒక అటెండర్ పెట్టడం జరిగిందన్న. ఇప్పుడున్న ప్రభుత్వం అయితే మాకు వెంటనే గవర్నమెంట్ వచ్చిన వెంటనే ప్రతి ఒక్క స్కూల్కి అటెండర్ ఇవ్వడం జరిగిందన్న. ఇంతకంటే నిదర్శనం ఏముందన్న? వీళ్ళు గత 10 ఏళ్ళు చేసిన అభివృద్ధి ఏమున్నది, మా అభివృద్ధి చూడురన్న, ఒక్కటి ఆలోచించురన్న మీరు.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, మరి ప్రజా తీర్పు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
అన్న, మేము చేసిన అభివృద్ధి పనులే మాకు నిదర్శనం అన్న. ఎందుకంటే గత 10 ఏళ్లలో వాళ్ళు ఏం చేసిరు అన్నది రాష్ట్ర ప్రజలు మొత్తం మహిళలు కానీ యువకులు కానీ అందరూ ఆలోచిస్తురన్న. ఏమైతుందో స్థానిక ఎలక్షన్లో కూడా ప్రభుత్వం ఉన్న పార్టీకే 100% ఓటేయాలని చెప్పి నిర్ణయించుకున్నారన్న. దాని మీద సానుకూలంగా మాకు అందరూ ఇస్తారన్న మాకు తీర్పు.